అసదుద్దీన్ ఒవైసీ గారు ఒక ట్వీట్ పెట్టారు. ఏంటి అంటే, I welcome the targeted strikes by our defence forces on terrorist hideouts in Pakistan. The Pakistani deep state should be taught a lesson so that it never takes another step again. Pakistan's terror infrastructure should be destroyed. Jai Hind అని పెట్టారు ఆయన. అసదుద్దీన్ ఒవైసీ ఒక రైట్ టైంలో రైట్ వేలో మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో పంద్రా మినిట్ కా డైలాగు ఇసీ సాబ్గా హే, మగర్ సిచ్యువేషన్ కొంచెం కఠినంగా ఉన్నప్పుడు దేశానికి సంబంధించి ఇలాగే మాట్లాడాలి. లోపల బయట వేరువేరుగా ఉన్నాడా లేకపోతే ఇంకేవో ఇంకేవో విశ్లేషణలు మనకి ఇక్కడ అక్కర్లేదు. అయితే ఇదే అసదుద్దీన్ ఒవైసీ గారు నిజంగా భారతదేశం పట్ల, భారతీయుల పట్ల, ఎస్పెషల్లీ ముస్లింల కోసం పెట్టినటువంటి పార్టీ తమది కాబట్టి ఆ భారతీయ ముస్లింలకు న్యాయం చేయాలి అనే ఆలోచన కలిగి ఉంటే గనక ఒవైసీ గారు ఇదే అదనుగా ఒక స్టాండ్ తీసుకోండి. మొత్తం దేశం సంగతి పక్కన పెట్టండి. తెలంగాణ రాష్ట్రంలో చాలా చాలా మంది శరణార్థుల రూపంలో అక్రమంగా చొరబడిపోయి ఉన్నారు. వాళ్ళందరూ మీరెవరి కోసమైతే కష్టపడుతూ పోరాటాలు చేస్తూ ఉన్నారో రాజకీయంగా, ఆ భారతీయ ముస్లింలకు సంబంధించిన సంపదను దోచుకుంటున్నారు. వాళ్లకు దక్కాల్సినటువంటి రేషన్ని వీళ్ళు కుక్కేస్తూ ఉన్నారు. అలాగే మీ ఆధ్వర్యంలోనే వారికి ఈ ఫుట్బాల్ టీములు కూడా ఈ రోహింగ్యాలకి పెడుతూ ఉన్నారంట. ఇది కూడా ఇంపార్టెంటే కదా సార్. దీని మీద కూడా మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడితే సాధ్యం కానిదంటూ ఏది ఉండదు హైదరాబాద్లో ముఖ్యంగా చెప్పాలంటే. కనుక ఒక స్టాండ్ ఆ విషయంలో కూడా తీసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది, ప్రేరణాదాయకంగా ఉంటుంది, స్ఫూర్తివంతంగా ఉంటుంది, ఆదర్శంగా నిలుస్తారు. అండ్ అసదుద్దీన్ ఒవైసీ లాగానే మిగతా పార్టీల నాయకులు కూడా కేజ్రీవాల్, మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ రియాక్ట్ అయ్యారు. కానీ మెయిన్లీ ఖర్గే గారు అలాగే కొంతమంది కాంగ్రెస్ నేతలు రియాక్ట్ అయిన తీరులోనే కాస్త కన్ఫ్యూజన్ ఉంది. పూర్తి స్థాయిలో ఆర్మీకి శాల్యూట్ చేస్తూనే ఎక్కడో దాంట్లో కూడా రాజకీయాన్ని మిళితం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తోంది. అలాంటివి చేయకుండా, అలాంటి వాటికి తావు ఇవ్వకుండా ఎప్పుడు మనం భారతీయులుగా ఐక్యంగా ఉండాలి. ఏ సందర్భాల్లో రాజకీయంగా మనం ఒకరి మీద ఒకరు తగ్గాబారు చూపించుకోవాలి అనేది కొంచెం క్లారిటీని ప్రదర్శిస్తే బాగుంటుంది. ఫైనల్లీ ఈ మధ్య తరచుగా నేను చెప్పే మాట ఏంటంటే, పాకిస్తాన్ భాష ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడొద్దు. వాళ్ళు పొలిటీషియన్స్ అయినా జర్నలిస్టులు అయినా ఎవరైనా సరే.